Guntur నగరం పొన్నూరు రోడ్లోని విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం వద్ద మంగళవారం సీపీఎం నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజలపై భారాలు మోపే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ప్రక్రియను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ సీపీఎం శ్రేణులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా పార్టీ జిల్లా కార్యదర్శి నేతాజీ, నగర కార్యదర్శి నళినీకాంత్ మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారానికి ముందు ఒక మాట, ఆ తర్వాత మరొక మాట మాట్లాడుతూ వినియోగదారుల్ని మోసం చేస్తుందని మండిపడ్డారు. గతంలో ఉచితంగా మీటర్లు ఏర్పాటు చేశారని, ఇప్పుడు అవే మీటర్లు 20,000 వెచ్చించి ఏర్పాటు చేయడం వెనుక కుట్ర దాగి ఉందని అనుమానం వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు రామారావు, భావన్ నారాయణ, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి ట్రూఅప్ ఛార్జీలను, రద్దు చేయాలి ప్రజలపై విద్యుత్ భారాలను, ప్రజలపై విద్యుత్ భారాలను రద్దు చేసుకోవాలి. అదానీ కంపెనీలతో ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలను రద్దు చేయాలి. ట్రూఅప్ ఛార్జీలను
వ్యతిరేకించండి. ఇంటికి స్పాట్ పెట్టడాన్ని వ్యతిరేకించండి. సర్దుబాటు ఛార్జీల భారాన్ని వ్యతిరేకించండి. సర్దుబాటు ఛార్జీల భారాన్ని. డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఖండించండి విద్యుత్ ఛార్జీలు పెంచడాన్ని.
ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం పెంచం పెంచమని ప్రతి బహిరంగ సభలోనూ కూడా అందరికీ వాగ్దానం చేయటం జరిగింది. అధికారంలోకి వచ్చి 6 నెలలు పూర్తి కాకముందే ఇవాళ గతంలో 2 ఏళ్ల క్రితం వాడుకున్నటువంటి కరెంటు ఛార్జీలకి సర్దుబాటు ఛార్జీల పేరు మీద ఈ నెల నుంచి 6,000 కోట్ల రూపాయలు జనం నుంచి వసూలు చేయటాన్ని నిర్ణయం చేసి బిల్లుల్లో కలిపి ఇవాళ బిల్లులు ఇవ్వటం అనేటువంటి జరిగింది. అట్లాగే వచ్చే నెల నుంచి మరొక 9,500 కోట్ల రూపాయలు అదనంగా సర్దుబాటు ఛార్జీల పేరు మీద భారాలు వేయటానికి సంసిద్ధమయ్యి బిల్లులు తయారు చేసేటువంటి పనిలో ఉన్నారు ప్రభుత్వం. ఈ రకంగా ఇచ్చినటువంటి వాగ్దానానికి భిన్నంగా 15,000 కోట్ల రూపాయలు అది గతంలో కాల్చుకున్నటువంటి కరెంటుకి భారాలు మాపటం అనేటువంటిది ఈ ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తిగా మంటగలుపుతుంది అని చెప్పేసి అనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. అంతేకాదు, లోకేష్ గారు ఎన్నికలకు ముందు స్మార్ట్ మీటర్లు జగన్కు సంబంధించినటువంటి అదానికి సంబంధించిన స్మార్ట్ మీటర్లు మీరు బిగించనివ్వద్దు, ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు బలవంతంగా బిగిస్తే దాన్ని పగలగొట్టండి, మేము మీకు అండగా ఉంటామని చెప్పేసి అనేటువంటిది ప్రజలకు పిలిపించాడు. ఇవాళ దొంగదారిన అన్ని రాష్ట్రంలో మొత్తానికి స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి ఏర్పాట్లు చేస్తామన్నారు. ఇప్పటికే ప్రభుత్వ ఆఫీసులకి బిగించారు, వ్యాపార సంస్థలు బిగిస్తున్నారు, అట్లాగే ఇళ్లకు కూడా బిగించేటువంటి దాన్ని సంసిద్ధం అవుతున్నారు. ప్రభుత్వం ఒక రకంగా ప్రజల్ని వంచేటువంటి దానికోసమని ఈ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటేనే మీకు సంక్షేమ పథకాలు వర్తింపజేస్తారు అని చెప్పేసి అనేటువంటిది ప్రజలకి చెప్పి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది పూర్తిగా ప్రజల్ని వంచడమే. దీన్ని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం.
ఆ సందర్భంగా స్మార్ట్ మీటర్లని అక్కడ ఉన్నటువంటి ఆపరేటర్లు బలవంతంగా బిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యజమానులు లేకుండా, యజమానుల పర్మిషన్ లేకుండా మీరు స్మార్ట్ మీటర్లు పెట్టుకుంటేనే పథకాలు వస్తాయని చెప్పి బెదిరించి అదిరించి పెట్టిస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వాస్తవంగా బాగా పనిచేస్తున్నటువంటి ఇప్పుడు మీటర్ని మార్చి స్మార్ట్ మీటర్ పెట్టడంలో ఉద్దేశం ఏంటి? ఎందుకంటే గతంలో చక్రంగా ఉండే మీటర్ని తీసేసి డిజిటల్ మీటర్ పెట్టారు. అప్పుడు కారణం ఏం చెప్పారంటే జీరో క్యాండిల్ లైటింగ్ని రీడ్ చేయట్లేదు మీటర్లు అని చెప్పారు. ఇప్పుడు ఏ కారణంగా బాగా పనిచేస్తున్న మీటర్ని తీసేసి ప్రీపెయిడ్ మీటర్గా ఉన్న స్మార్ట్ మీటర్ని బిగిస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని. అంతేకాదు, 800 రూపాయలు ఖరీదు చేసే మీటర్ని తీసేసి 15,000 నుండి 20,000 రూపాయల ఖరీదు చేసే మీటర్ని బిగిస్తూ ఉన్నారు. గతంలో ఉచితంగా మీటర్ బిగించారు. ఇప్పుడు మాత్రం ఈ 20,000 రూపాయలు నెల నెల వినియోగదారుల దగ్గర వసూలు చేస్తామంటున్నారు. 20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ళకి బిగించాల్సినంత ఆగత్యం ఏర్పడిందని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే దీనిలో ఏదో మతలబు ఉంది. ఇప్పటికే అనేక వార్తలు వస్తూ ఉన్నాయి. అదేంటంటే ఈ ఈ ఈ స్మార్ట్ మీటర్ ద్వారా గతంలో నెల తర్వాత వాడిన నెల తర్వాత బిల్లు కట్టేవాళ్ళు ఇప్పుడు అలా కాదు, ముందుగానే డబ్బులు కడితేనే కరెంట్ ఇంట్లో వెలుగుతుంది, కరెంట్ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, టైమ్ ఆఫ్ డే టారిఫ్ అని చెప్పి గతంలో రోజులో ఏ గంట వాడినా ఒకే రకమైన ఖర్చు ఉండేది, యూనిట్ ఖర్చు, టారిఫ్ ఖర్చు. కానీ ఇప్పుడు పీక్ టైం అంటే ఉదయం 6 గంటల నుండి 8 గంటల దాకా, సాయంత్రం 6 గంటల నుండి 10 గంటల దాకా, ఎండాకాలంలో పగలపూట, ఆదివారాల పాటు రోజంతా ఇట్లా పీక్ అవర్స్లో అదనంగా రెట్టింపు టారిఫ్ వసూలు చేయాలని చెప్పి దీనిలో అర్థం ఉన్నట్టు అర్థమవుతా ఉంది.